హాయ్ అండి, మా గున్నమ్మ గారికి ఈరోజు సిరుముట్టు తయారు చేశానండి. ఆ సిరుముట్టు ఏమిటంటే మట్టి తినకుండా ఉండడానికి నేను రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ని తీసుకుని దాన్ని హాఫ్గా కట్ చేసి దాన్ని పొయ్యి మీద అట్ల రేకు పెట్టి వేడయిన తర్వాత ఆ కట్ చేసినటువంటి భాగాన్ని తిరగవేసి ప్యానం అట్ల రేకు పైన పెట్టానండి. పెట్టినప్పుడు ఒక అంచు అందంగా తయారవుతుంది. దానివల్ల ముట్టు చీరుకుపోకుండా ఉంటుందండి. ఇలా తయారు చేసుకున్న దానికి తాడు అవసరం కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పాత చీరని నిలువుగా చీరి ఒడిపెట్టి తాడు అల్లానండి నేను. ఆ తాడుతో సిరుముడు తయారు చేశాను. దాన్ని మాస్క్గా దూడకి పెడతామండి మేము రోజు. సేఫ్టీగా పాలు తాగకుండా ఉండడానికి, తర్వాత మట్టి తినకుండా ఉండడానికి ఉంటుందండి. ఇలా చూసుకున్నట్లయితే దూడలకు అనారోగ్యానికి పాలు అవ్వకుండా తర్వాత ఆరోగ్యంగా ఉంటాయండి.